హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? పరిశుద్ధుడైన దేవుని యొక్క మహాకృప చేత అందరూ క్షేమమని ప్రభు సన్నిధిలో నిత్యము ప్రార్థన చేస్తున్నాం పిల్లారా. మరి దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విందాం రండి. మనం వినడం మాత్రమే కాదు, ఇతరులు కూడా షేర్ చేసి వారు కూడా ఆశీర్వదించబడేటట్టుగా మనం కారణం కావాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఆది కాండం గ్రంథం 39వ అధ్యాయము 23వ వచనం ఈ రీతిగా ఉంది. అతడు చేయునది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను. Genesis 39:23. The Lord was with him and wherever he did the Lord made it prosper. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లరా, ఇవి యోసేపును గురించి చెప్పబడుతున్న మాటలుగా మన అందరికీ అర్థమవుతుంది కదా. అవునండి, యోసేపు దేవునిలా భయభక్తులు కలిగిన వాడిగా పరిశుద్ధ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నామండి. దేవుడు యోసేపుకు తోడుగా ఉన్న కారణం చేత అతడు చేసేదంతా కూడా సఫలమైంది అని చెప్పి ఇక్కడ మనం చూస్తూ ఉన్నామండి. అవునండి, దేవుడు మనకి తోడుగా ఉంటే మనం ఎక్కడున్నా కూడా ఆశీర్వదించబడతాం. ఇక్కడ యోసేపు పరిస్థితి కనుక ఆలోచన చేస్తే కొన్ని అననుకూల పరిస్థితులను బట్టి అతడు జైల్లో పెట్టబడ్డాడు. జైల్లో పెట్టబడ్డప్పటికీ కూడా జైలు అధికారికి యోసేపు పట్ల కనికరం కలిగిందండి. యోసేపు ప్రవర్తన అంతటిని బట్టి అతడు ఏం చేశాడో తెలుసా? యోసేపును మిగిలిన ఖైదీల మీద అధికారిగా ఉంచినట్లుగా మనం చూస్తున్నాం. ఈ యొక్క జైలు అధికారి ఈ యోసేపుని మరొక అధికారిగా నియమించాడండి అక్కడ ఉన్న వారందరి మీద. ఎంత గొప్ప ఆధిక్యత చూడండి. అంటే యోసేపు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా దేవునిని మాత్రం విడిచిపెట్టలేని కారణం చేత అన్ని చోట్ల కూడా ఆశీర్వదించబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అటు శత్రువుల ఎదుట ఆశీర్వదించబడ్డాడు, ఇటు మిత్రుల ఎదుట ఆశీర్వదించబడ్డాడు. ఎటు చూసినా కూడా అతడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న కారణం చేతనే దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. ఆ కారణం చేత ఎక్కడున్నా ఆశీర్వదించబడ్డాడు. అతడు చేసిందంతా కూడా సఫలమైనట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. దేవునికి స్తోత్రం. అతడు చే పనులన్నింటిలోనూ దేవుడే అతన్ని ఆశీర్వదించాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎక్కడో జైల్లో ఉన్న అతనిని దేవుడు ఏం చేశాడో తెలుసా? మహామంత్రిని చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఆశీర్వదిస్తే ఎంతైనా దీవిస్తాడండి. మనం యెహోషువ గ్రంథంలో 1వ అధ్యాయం 8వ వచనంలో కూడా చూసినప్పుడు యెహోషువకి దేవుడు తోడై ఉన్నాడని చెప్పి మనం చూస్తూ ఉన్నాము. అంత మాత్రమే కాదని మనకు 1వ కీర్తనలో మనం చూస్తే ఏమంటాడు ప్రభు? అతడు చేయనదంతయు సఫలమగును అన్న మాట మనకి కనబడుతుంది. ఆ పై మాటలు ఏమున్నాయి? ఎందుకు అతడు చేసిందంతా సఫలమవుతుందని చెప్పి ప్రభు చెప్పాడంటే, అతడు యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించేవాడని చెప్పి వ్రాయబడి ఉందండి. ఎప్పుడైతే మనం దేవుని యందు, దేవుని మాట యందు ఆనందిస్తూ ఉంటామో, మనము చేసేదంతా కూడా ఆయన సఫలం చేస్తాడు, ఆశీర్వదిస్తాడు, అది ప్రోస్పర్ అయ్యేటట్టుగా సమృద్ధిగా అయిన దీవెనలతో నింపుతాడు, అభివృద్ధి పరుస్తాడని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. మరి ఇలాంటి దివ్యమైన ఆశీస్సులు కావాలంటే నీవు నేను ఏం చేయాలి? దేవుడు మనకి తోడుగా ఉండాలంటే మనం ఏం చేయాలి అంటే ఎల్లప్పుడూ కూడా దేవునిలో భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన వాక్యమందు మనం ఆనందించాలి, ఆయన మాటకు విధేయత చూపాలి. అప్పుడు మనము చేసేదంతా కూడా ఆయన సఫలం చేస్తాడు. మనం అనేక మందికి దీవెనకరంగా ఉండేటట్టుగా చేస్తాడు. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ కూడా నింపి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథంలో 48వ అధ్యాయం 17వ వచనము, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించెదను. దేవునికి మహిమ కలుగునుగాక. చక్కటి మరి వాగ్దానం ఇక్కడ మనకి ప్రభు చెప్తున్నాడు కదా. మరి ఈ నూతన సంవత్సరంలో ఈ వాగ్దానం మీరు స్వీకరించండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి నూతన దినాన్ని మాకు ఇచ్చావు, చక్కటి వాగ్దానం చేత మమ్మల్ని తృప్తిపరచావు ప్రభా. మేము చేసేదంతా కూడా, మేము చేసే పనులన్నిటి సఫలం కావాలంటే మేము ఎలా ఉండాలో నేర్పించావు ప్రభా. యోసేపుకు మీరు తోడై ఉన్నారు కాబట్టి నైనా తండ్రి అతడు చేసేదంతా సఫలమైంది. మీరు మాకు తోడుగా ఉండాలంటే నాయన మా ప్రవర్తన ఎలా దిద్దుకోవాలో ప్రభా నాయన నీ వాక్యపు వెలుగులో మేము చూసాం నాయన. అలాగనే మమ్మల్ని ఆశీర్వదించండి, మా బిడ్డలను దీవించమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రం. మీరు తోడుగా ఉండండి ప్రభా, మీరు సఫలం చేయండి నాయన, కార్యములన్నింటినీ సఫలం చేయండి, మేలు కొరకే జ్ఞాపకం చేసుకునండి. దీని దీవెనలన్నీ అనుగ్రహించండి నాయన. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది దాన్ని బట్టి నాయన చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందిలో ఉంటే విడిపించి రక్షించమని ప్రభా, కృప చూపించమని మీ సన్నిధి కాని బిడ్డలపై ఉదయింపచేసి నడిపించమని. మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యము, గౌరవ ప్రభావముల చేత మా బిడ్డలను నింపి నడిపించండి. ఏసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం నుండి ఎల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.